Hi everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంకా ఇప్పుడైతే స్టార్టింగ్ మార్నింగ్ అయితే స్టార్ట్ అయిపోయింది మాకు. ఇంకా అందరం రెడీ అయిపోతున్నాం. వీళ్ళకు హాఫ్ డే స్కూల్ కాబట్టి వీళ్ళు కూడా ఎర్లీ మార్నింగే లేస్తున్నారు. నేను నాతో పాటే లేస్తున్నారు. నేను ఫైవ్కి లేస్తే వీళ్ళు సిక్స్కి లేస్తారు. సెవెన్కి అంతా వీళ్ళు రెడీ అయిపోతారు. ఇంకా సెవెన్ నుంచి నేను వీళ్ళకి జడలు వేసేసి సెవెన్ ఫిఫ్టీన్ లోపు రెడీ చేసేస్తే ఇంకా వాళ్ళు టిఫిన్ అనేది చేసేసరికి వాళ్ళకు టైం అవుతుంది అనమాట. ఇంకా ఈరోజు టిఫిన్ కోసం అయితే పొంగనాలు చేస్తున్నాను. ఆనియన్స్ అన్నీ కట్ చేసి పెట్టేశాను ముందరనే. ఇంకా అవి వేసేసుకున్నాను. వాళ్ళకైతే జడలు చేసి వాళ్ళని కూడా రెడీ చేసి పెట్టేశాను. ఇంకా చట్నీ అయితే నిన్న చేసిందే ఉండే, దోశకు చేసిందే, అదాన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసినాను. ఎక్కువ చేసినాను, అదే ఉండే. ఇంకా ఆనియన్ సాల్ట్ వేసేసుకున్నాను. పచ్చిమిరపకాయలు వేద్దామని అనుకున్నాను. నేను ఎప్పుడు పొంగనాలు చేసినా పచ్చిమిరపకాయలే వేస్తాను. కానీ ఈరోజు మా పెద్ద పాప పచ్చిమిరపకాయలు వద్దని ఎప్పుడు అంటూ ఉంటుంది. సర్లే అనేసి ఈరోజు పచ్చిమిరపకాయలు వేయకుండా కారం వేసాను. ఇంకా పసుపు వేసేసి కారం వేసేసి వంట సోడా కూడా వేసేసాను. కానీ ఇక్కడ నాకు చిన్న ట్విస్ట్ జరిగిందనమాట. నేను ప్యాన్ పెట్టేసి స్టవ్ ఆన్ చేశాను, కానీ అది ఆఫ్ అయిపోయింది. అంటే సిలిండర్ అయిపోయింది. ఇంకా నేను దాన్ని చూసుకోలేదు. ఇంకా నా పనిలో నేను హడావిడిలో ఉండి ప్యాన్లో నూనె వేయడము అలాంటివి చేస్తూ ఉన్నాను అనమాట. పిండి మొత్తం రెడీ చేసుకుని ప్యాన్ రెడీ అయి వేడెక్కింది కదా అనేసి ఆయిల్ పోస్తున్నాను. ఇంకా సర్లే అని పిండి కూడా పోసేసాను. ఒక ఒక గుంతకైతే పోసేసాను. తర్వాత తెలిసింది ఏంటబ్బా ఏంటి పొంగట్లేదని చూసాను. కానీ చూస్తే ఇంకా గ్యాస్ అయిపోయింది. అస్సలకి అప్పుడు నాకున్న టెన్ మినిట్స్ టైంకి అస్సలకి చాలా అంటే చాలా ఇది. పైగా మా ఇంట్లో స్పేర్ సిలిండర్ కూడా లేదనమాట. వేరే వాళ్ళది తెచ్చుకొని మళ్ళీ పక్కింటి వాళ్ళ కాడ పోయి తెచ్చుకొని వేసి ఇచ్చాను. వాళ్ళకి పోవడానికి అప్పటికి హాఫ్ అన్ అవర్ టైం ఉండే కాబట్టి ఇంకా అడ్జస్ట్ అయిపోయినారు. వేసి ఇస్తే ఇంకా దబా దబా తినేసినారనమాట. ఇంకా తినేసి వాళ్ళైతే వెళ్ళిపోయినారు. ఇంకొకటి ఏంటంటే నాకు ఈ పెన్నం మీద ఇంకా ఈ స్పీడ్కి అసలు అది పొందడం లేదనమాట. ఇంకా ఎట్టో ఒకటి అనేసి పెట్టేసి ఇంకా చేశాను. ఇంకా ఫైనల్గా అయితే నా పెన్నాలు అయితే నేను నీట్గా పెట్టేస్తాను కాబట్టి అది ఈజీగా లేస్తాయి, ఇబ్బంది పెట్టవు. చూడండి, టచ్ చేసానికే లేసేస్తాయి. ఇంకా ఇబ్బంది పెట్టేపాడైతే ఇంకా కోపం ఇరిటేషన్ వస్తుంది. ఆ టెన్షన్లో నాకే కాదు ఎవరికైనా అంతే. చూడండి, చాలా ఈజీగా అయితే వస్తాయి. ఏమంటే నాకు ఆ పెన్నం సరి కరెక్ట్ సరిగ్గా కూర్చోవడం లేదు. ఇటు సైడు దాని మీద అయితే మంచిగా కూర్చుంటుంది. కాకపోతే నేను దాని మీద పాపకు నీళ్ళు పెట్టేశాను. ఇంకా చిన్నోడికి కూడా వాళ్ళు తినిపోయిన తర్వాత నీళ్ళు పోసేసాను. వాడు కూడా రెడీ అయిపోతున్నాడు. ఇంకా నేను కూడా మొహం కడుక్కొని మళ్ళీ బొట్టు అయితే పెట్టేసుకోవాలి. వీడికైతే అసలు బొట్టు పెట్టాలంటే బో బాధపడతాడనమాట. ఇంకా ఏదో యుద్ధం జరిగినట్టు ఫీల్ అయిపోతాడు. ఈరోజు ఎందుకు అట్లా ఏడుస్తున్నాడు, లేకపోతే బొట్టు అయితే బాగానే పెట్టేసుకుంటాడు. పౌడర్ కొట్టు పౌడర్ కొట్టించుకోవాలంటేనే ఏడుస్తాడు. ఇంకా మొత్తానికి అయితే పెట్టేశాను. ఏమో ఈరోజు చాలా ఏడ్చాడు, కొంచెం అధికం చేసినాడు అనమాట బొట్టు పెట్టేసరికి. లేకుంటే డ్రెస్ వేసుకోవడం అది ఆమె ఎంతగా ఆమె చేస్తుంది.
ఇంకా వీళ్ళని రెడీ చేసేసరికి ఎయిట్ అలా అయిపోయింది. రెడీ అయితే చేసేసాను కాబట్టి ఏం బాధలేదు. ఇంకా పప్పు కూడా చేశాను. పప్పులో తిరువాత ఒకటి పెట్టాలి, అది పెడితే ఇంకా అయిపోయినట్టే. బాక్స్ అయితే ఈరోజు వేసుకొని పోలేదు, నేను ఇంటికి అయితే వచ్చేసాను. ఎందుకంటే దగ్గరే అనేసి ఈరోజు వచ్చాను ఇంటికి. మొత్తానికైతే వీళ్ళు రెడీ అయిపోయినారు. ఇలా ఉంటుంది నాకు మార్నింగ్ మార్నింగే చాలా హడావిడిగా ఉంటుంది. ఇంకా డ్యూటీ టైం అయితే ఉంటుంది, వీళ్ళని పంపించే టైం అయితే ఉంటుంది. పైగా ఈమె చిన్న బాబా, అస్సలకి నాకు ఈ టైం సెట్టే కాదు. కాకపోతే ఇంకా అలాగే సర్దుకొని పోతున్నాను. ఇంకా ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటివన్నీ ఉండవు కష్టాలు. కానీ మా ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే, ఎందుకంటే వాళ్ళు అస్సలు మాట వినరు. ఇంకా వీడు చూడండి ఎడ దొబ్బుకొని పోతున్నాడో. డ్రెస్ వేస్తా అంటే రావట్లేదు, ఇంకా వాడిని గుంజుకొని వేస్తున్నాను. ఇంకా మొత్తానికి అయితే బట్టలన్నీ వాష్ చేసేసాను, అందుకే వీడి బట్టలు తక్కువ ఉన్నాయి. ఇంకా మ్యాచింగ్ లేదు, అట్లే వేసేసాను. మొత్తానికైతే ఈమె రెడీ అయిపోయింది. తినే తినేయాలన్నమాట. ఇంకొక వా గుంత పెన్నం పెట్టేసి మళ్ళీ ఇంకొక వాయి వేసుకోవాలి. ఇంకా అవి రెడీ అయిపోయింటే వాడు సెల్లు కాడికి వచ్చి చూస్తూ ఉన్నాడు. బాగున్నానా అంటే బాగున్నా అని చెప్తున్నాడు. ఇంకా నేను కూడా రెడీ అయిపోయాను. ఎగ్జాక్ట్ ఎయిట్ అలా అవుతుంటుంది. ఎయిట్ ఇంకా తక్కువే ఉంది. ఈరోజు త్వరగానే అయిపోయింది అన్ని పనులన్నీ. ఇంకా తిలకం ఒకటే పెట్టుకుంటాను నేను, ఎందుకంటే ఇక్కడ కుంకుమ అవి ఏమి అలో ఉండవు, అందుకోసము. ఇంకా మొత్తానికి అయితే నేను కూడా రెడీ అయిపోయాను. ఎర్లీ మార్నింగ్ లేయడం వల్ల ఇలా అయిపోతుంటుంది. ఇంకా తిరువాతకైతే వేసేసాను. రైస్ కూడా అయింది. ఇంకా హాఫ్ అన్ అవర్ టైం అయితే ఉండిపోయింది. అందుకోసం ఉల్లిపాయ ఎల్లిపాయ వేసి కరివేపాకు వేసి ఎండుమిర్చి కూడా వేసి జీలకర్ర పెట్టేసాను. ఇంకా మొత్తానికైతే బెడ్ మొత్తం అయితే సర్దుకొని మొత్తం కసువు అంతా ఊడ్చేసాను. టైం ఉంది కదా హాఫ్ అన్ అవర్ అనేసి. తర్వాత నేను లడ్డుగాడు వేసుకొని తింటా ఉన్నాం అనమాట. లడ్డుగాడు ఒకటి పట్టుకున్నాడు చూడండి, అది ఏ షేప్ వచ్చిందో. ఎక్కువ పిండి పడింది ఆ పెన్నంలో, అందుకే అది ఆ షేప్ వచ్చింది. వాడికి అది ఒక్కటే ఎక్కువ అయిపోతుంది, అందుకోసమే నేనైతే అన్నీ తినేసాను. సిక్స్ నేను తినేస్తే వాడు ఒకటి తిన్నాడు. చెమట అయితే నాకు చాలా పడుతుంది, ఎందుకో తెలీదు, హెడ్లో నుంచి వస్తుంటుంది. అందుకోసము నేను ఇంకా కాఫీ మార్నింగ్ తాగాను, బట్ అది చల్లగా అయిపోయింది అనమాట వాళ్ళకి జడలు వేసేసరికి. అందుకే మళ్ళీ ఒకసారి టైం ఉంది కదా అనేసి వేడి చేసుకున్నాను. నేను వేడి చేసుకున్నానని బిస్కెట్ తీసుకో తిను అని ఇస్తుంది ఆమె బిస్కెట్. ఎంత తెలివి వచ్చేసిందో చూడండి లడ్డుగానికి. ఇంకా నేనైతే వద్దులే అనేసి అంటే మళ్ళీ ఓకే అని చెప్పింది. ఫైనల్గా అయితే టీ తాగి రెడీ అయ్యి వెళ్ళిపోతున్నాను. Please subscribe my channel. Bye bye.